నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. రైట్, కాళేశ్వరం సిరీస్లో భాగంగా ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ రైతుల మీద భూసేకరణ అనే కత్తి ఇంకా వేలాడబోతోంది మరికొంతకాలం. అది ఎంతకాలము, ఏమిటి, ఎలా ఉంటుంది అంటే ఇంకా పూర్తి అవగాహన దాని గురించి రాలేదు. రీజన్ ఏమిటి అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం 97,000 ఎకరాలు సుమారుగా అవసరం ఉంది. And so far the government has acquired only 66,000 acres only. So the remaining 31 lakh acres, ఇది 31,000 acres, ఇది ప్రభుత్వం రైతుల నుండి మాత్రమే సేకరించాలి. వేరే మార్గాంతరం ఉండదు. మేబీ కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఉండొచ్చు కానీ but majority of the land belongs to farmers, right? దీనికి ప్రభుత్వం పెట్టవలసిన ఖర్చు సుమారుగా 5,400 కోట్లు. ఏది పాత గవర్నమెంట్ ఇంతకు ముందు చెల్లించిన ప్రకారం పరిహారాలు చెల్లిస్తే కాదు. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం డిమాండ్ చేసిందంటే, రైతులకి మేము 2013 చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాము, దాని ప్రకారం రైతులకు పరిహారం ఇస్తే ఇంకా ఎక్కువ పరిహారం అందుతుంది, దాన్ని చెల్లించాలి అని ఇంతకుముందు గవర్నమెంట్ డిమాండ్ చేసింది. Right, now they are in power, they are in fix. Can they offer the compensation under 2013 Act of passed by the Parliament, or can they follow 2016 Amendment Act of Telangana? ఎందుకంటే దీంట్లో అయితే ఒకేసారి పరిహారం చెల్లిస్తారు, అయిపోతుంది, మళ్ళీ వాళ్ళ గురించి ఇచ్చేసుకోకర్లేదు. బట్ 2013 ప్రకారం చెల్లిస్తే there are so many issues, right? అసలు land value, market value and how the farmers compensation can be counted and అంటే ఇటువంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో ఇది ఒకటి. రెండోది ఏమిటి అంటే ఈ ప్రాజెక్టులో 19 లక్షల ప్లస్ ఎకరాలు ఆయకట్టు తీసుకురావాలనేది ఇంతకుముందు ప్రభుత్వం ప్రతిపాదించిన విషయం, రైట్? 19 లక్షల ఎకరాల్లో ఇప్పటికీ వాళ్ళు క్రియేట్ చేసిన కేవలం 90,000 ఎకరాలు మాత్రమే. So another 18 lakh acres has to be created. పాత ప్రాజెక్టును అలా ముందుకు తీసుకెళ్తే దాన్ని క్రియేట్ చేయడం అవుతుందా, అవదా, ఎట్లా చేస్తారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది? నో, అంటే ఇప్పటివరకు దీని గురించి ఇంకా స్పష్టమైన సమాచారం రాలేదు. We have to wait and see. But Congress is going to face so many issues from farmers. ఎందుకంటే నిన్నటి వరకు వాళ్ళని భుజాలు ఎత్తుకున్నారు, ఈ రోజున వాళ్ళ సమస్యని పరిష్కరించవలసిన స్టేజిలో కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే ఉన్నారు, రైట్? అది ఎవరు చేస్తారు? ఇరిగేషన్ శాఖ మంత్రి చేస్తాడా, ముఖ్యమంత్రి చేస్తారా, ఇంకోళ్ళు చేస్తారా, ఇంకోళ్ళు చేస్తారా మనకు తెలియదు. రెండోది, నిన్నటి వరకు రైతులను అసలు పట్టించుకొని భారత రాష్ట్ర సమితి ఇప్పుడు వాళ్ళ గురించి ఏమైనా మాట్లాడుతుందా? ఈ టైప్ పరిహారం కావాలంటుందా? 2013 చట్ట ప్రకారం పరిహారం కావాలంటుందా? వీళ్ళు ఏం చేస్తారు? So almost both the political parties will be in a fix as far as land acquisition is concerned. Okay, let us wait and see. Me Avadhani.